మన దేశంలో హిందూ సంఘాలు ఏం చేస్తున్నాయో తెలియదు. RSS నిద్రపోతుందా లేదంటే అసలు మన దేశంలో RSS అనేది ప్రస్తుతం ఉందా లేదా అనేది తెలియదు. నేనైతే పర్సనల్గా సైన్స్ని నమ్మే వాళ్ళకు కూడా చెప్పేవాడిని, తిరుమల లడ్డు తింటే దీర్ఘకాలిక అనారోగ్యాలు నయమయ్యే అవకాశాలు ఉన్నాయని. ఎలా అంటే నెయ్యి అనేది ఆయుర్వేదంలో కూడా చాలా రోగాలు నివారించే మందుల్లో వాడతారు, ఆ విధంగా ఉపయోగపడుతుందని చెప్పేవాడిని. ఏ రోజైతే 2 రోజుల క్రితము ఎప్పుడైతే అసలు తిరుమల లడ్డూలో నెయ్యి అనేదే వాడలేదు, 1% కూడా, 1 లీటర్ పాలు కూడా కొనని సంస్థ నుండి వీళ్ళు కమిషన్ల కోసం తీసుకొచ్చి కల్తీ నెయ్యితో ఇలా చేశారు అని తెలిసిందో అప్పటి నుంచి నిజంగా తలుచుకుంటే అసలు 100 కోట్ల హిందువులు కూడా ఏమీ చేయలేరన్న అహంతో వీళ్ళు ఇలా చేయగలుగుతున్నారు అంటే, అలా చేశాక కూడా మనం ఇలాగే చేతులు కట్టేసుకొని ఉన్నామంటే ఇప్పటి వరకు ఎవడైనా దీనిపైన ప్రాపర్గా రియాక్ట్ అయిన వాడిని చూశాను అంటే ఒక్క కిరణ్ రాయల్ ఒక్కడు రియాక్ట్ అయ్యాడు. కిరణ్ రాయల్ నిజంగా ఒక హిందూగా కిరణ్ రాయల్ని చూస్తే గర్వంగా ఉంది. ఒకప్పుడు ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నాణ్యత ఎలా ఉందో చెక్ చేయరా అని దగ్గరికి వెళ్ళి ఇచ్చాడు. అలా పోరాడిన వాడు ఒక్కడు లేడు చూస్తే, ఒక్కడు కూడా, ఏ ఒక్కడు కూడా. అసలు 100 కోట్ల హిందువుల్ని మోసం చేశాక కూడా హిందువుల్లో ఏమాత్రం చలనం లేకుండా బ్రతుకుతున్నాము అంటే, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు పాలించారు, ఇప్పుడు ఆ సంతతి వాళ్ళు మనల్ని త్వరలో పాలించబోతున్నారేమో అనే డౌట్ కూడా నాకు వస్తూ ఉంది.